గీతా దర్శనం తొమ్మిదవ భాగం ఇరవై ఆరు పన్నెండు ఇరవై మూడు. బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు గారు రచించిన పుస్తకం. ఇప్పుడు మనం కర్మ సన్యాస యోగం, కర్మయోగం జ్ఞానయోగం అయిపోయింది, కర్మని సన్యాసం చేయటమే ఐదవ అధ్యాయంలో ఉన్నాం. ప్రవేశిక ఇంట్రడక్షన్ చెప్తున్నారు. ఇంతకు పూర్వం మూడు నాలుగు అధ్యాయాల్లో కర్మయోగ జ్ఞానయోగాలలో కర్మ జ్ఞానం అనే వాటిని నిర్ణయించి చెప్పారు. ఈ ఐదవ అధ్యాయాల్లో కర్మ, కర్మత్యాగం, కర్మ సన్యాసం నిర్ణయింపబడుతుంది. అధికార భేదాన్ని బట్టి కర్మనిష్ట జ్ఞాననిష్టలను ఆశ్రయించవచ్చని లోకేస్మిన్ ద్వివిధానిష్ట అని చెప్పారు కదా. జ్ఞాన కర్మలు రెండూ కలిసి మోక్షానికి కారణం కానేరవు అని కూడా చెప్పారు కదా. ఈ జ్ఞాన కర్మలు తేజస్సు తిమిరాలలాగా, తేజస్సు చీకటిలాగా పరస్పర విరుద్ధమైంది. కాబట్టి ఒకేసారి రెండు జరగ, ఒక్కసారి రావు. కనుక కర్మ ఒక్కటే జ్ఞానహేతు అవటానికి వీల్లేదు. ఎందుచేతంటే అజ్ఞానంలాగా కర్మ స్వతంత్రం కాదు కాబట్టి. అలాగే అజ్ఞాన నాశనం అనేది కర్మ వల్ల కాదు కూడా. అమేవ విదిత్యాతి మృత్యుమేతి నాంధపంథా విద్యతే యనాయ. పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకొని సంసారాన్ని దాటుతాడు ఎవడైనా, ఇంతకు మించిన మార్గం లేదు అని వేదం చెప్పింది. కాబట్టి మోక్షానికి మాన జ్ఞానమే మార్గం, అదే రహదారి. అయితే ఈ రెండు జ్ఞాన కర్మలు ఒకటే ఒక్కడే అనుష్ఠించవచ్చా? కర్మనిష్ట జ్ఞాననిష్టలో ఏది గొప్పది? ఏది దేనికి సహాయం చేస్తుంది? ఏ నిష్టకు ఎవరు అధికారు అనే విషయాలను చెప్పటానికి ఈ అధ్యాయాన్ని తీసుకున్నారు. అర్జున ఉవాచ సన్యాసం కర్మణా కృష్ణ పునర్యోగం నచ యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీకృష్ణుడు ఇంతవరకు చెప్పిన దాన్ని విని అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, కర్మలను త్యజించాల్సిందని చెబుతున్నావుగా, వదిలేమని, మళ్ళీ కర్మలను అనుష్ఠించాలి అని కూడా నువ్వే చెప్తున్నావుగా. కర్మ అనుష్ఠానం, కర్మ సన్యాసం వదిలేయటం, ఈ రెంటిలో ఏది ముఖ్యమయ్యా, ఏది శ్రేష్టం, ఏది నీకు ఇష్టమైందో నువ్వే నిశ్చయించి చెప్పు, నా ద్వారా నా సంగతి ఎందుకు అన్నాడు. అప్పుడు భగవాన్ అంటున్నాడు, సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే అన్నాడు. భగవాన్ సమాధానం, శాస్త్రీయమైన కర్మలను పరిత్యజించటం అంటే సన్యాసం చెయ్యటం, అలాంటి కర్మల అనుష్ఠానం అనే రెండూ కూడా జ్ఞాన ఉత్పత్తికి హేతువులే కనుక మోక్షాన్ని రెండూ కలిగిస్తాయి. ఈ రెంటిలో కర్మ సన్యాస కర్మయోగాలు రెండిట్లో జ్ఞానరహితమైన కర్మ సన్యాసం కంటే, జ్ఞానం లేని కర్మ సన్యాసం కంటే కర్మయోగమే శ్రేష్టమైంది. ప్రస్తుతం అజ్ఞులైన వాళ్ళు తమ విద్యను, స్వభావాన్ని, తమకున్న సంసారాన్ని దాటగలిగే శక్తి కానీ తెలుసుకోకుండానే సన్యసించి లోకాన్ని మోసగించటంతో పాటు ఆత్మవంచన కూడా పాల్పడి పతితులవుతున్నారు. అలాంటి వాళ్ళు జ్ఞానం లేకుండా సన్యసించటం కంటే కర్మయోగులుగా ఉండటమే మంచిది అని గ్రహించాలి. అలా గ్రహిస్తే తమకు తాము లోకానికి కూడా ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. ఈ శ్లోకం సన్యాసాన్ని నిరాకరించటానికి, నిరాదరించటానికి ఏం చెప్పలా, మూఢుల్ని కర్మ ప్రవృత్తుందిగా చెయ్యటానికి మాత్రమే చెప్ప. జ్ఞేయస్స నిత్య సన్యాసి ఏన ద్వేష్టి నకాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధా ప్రముచ్యతే. ఎవడు దుఃఖాన్ని కాని, దుఃఖానికి కారణమైంది కాని ద్వేషించడు. ఎవడు సుఖాన్ని కాని, సుఖానికి కారణమైన దాన్ని కాని కోరుకోడు. అలాంటి కర్మయోగి కర్మలలో ప్రవర్తిస్తున్నప్పటికీ అతడికి
అతే లోపల
అతన్ని నిత్య సన్యాసి అని అనుకుంటా.
పడుకున్నారా?
అలాంటి కర్మయోగి సుఖదుఖాది ద్వంద్వాలు లేనివాడైనందువల్ల తేలికగా సుఖదుఖ మోహాత్మక జ్ఞాన సంసార బంధాల నుండి విముక్తుడు.
నిద్రపోతున్నారా? పడుకోండి పడుకోండి. బాగున్నారంతా?
సాంఖ్యయోగో ఉద్భుతగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సంయత్ ఉభయోర్విందతే ఫలం.
లేవా? అదే అదే
అజ్ఞానులైన వాళ్ళు కర్మ సన్యాసాన్ని, కర్మయోగాన్ని ఈ రెంటిని భిన్న ఫలాలు కలవాటిగా అంటారు.
నువ్వు నువ్వు కింద కూర్చున్నారు, చూశారు. బలవంతం
ఈ రెంటికి ఫలం వేరువేరుగా ఉంటుందని అంటారు. జ్ఞానులు మాత్రం ఈ రెంటిలో ఏ ఒక్కదానైనా సరే చక్కగా అనుష్ఠానం కనుక చేస్తే, ఆచరిస్తే ఈ రెంటికి ఫలజ్ఞాన మోక్షాన్ని పొందుతారు.
నిన్న వచ్చారు అన్నమాట, నేను సాయంత్రం. ఇది ఎక్కడ
ఈ రెంటికి కూడా మోక్షమే భావం.
ఆవిడే పాపం మరీ వయసు
సాంఖ్యం అంటే ఆత్మ సమీక్షకు తగిన కర్మ సన్యాసం అని అర్థం.
అమ్మో చిన్నాడికి ఆశ్చర్యం. వాడు టిఫిన్ చేసి ఉండే చక్కగా కూర్చొని పేపర్ చదువుతాడు, చేస్తుంది.
ఆత్మ సమీక్షకు తగినటువంటి కర్మ సన్యాసం.
ఆ కుమారి స్నానం చేస్తుంది అంటే ఆవిడ పాటు కూర్చొని.
యోగం అంటే కర్మయోగం అని. యచ్ఛాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి న పశ్యతి.
గురువారం దాకా ఉంటారు వాళ్ళు పక్కన గురువారం గురువారం వెళ్తే
జ్ఞాననిష్ఠులైన సన్యాసులు ఏ స్థానాన్ని పొందుతున్నారో అటువంటి స్థానాన్నే ఫలాన్ని ఆశించకుండా ఈశ్వరార్థం కర్మల్ని చేసేటువంటి కర్మయోగులు కూడా పొందుతారు.
సరే సరే, గురువారం వెళ్తున్నాను. సరే సరే,
అలాగే ఈ కర్మ సన్యాసం, కర్మయోగం అనే రెండూ కూడా మోక్షమనే ఒకే ఫలాన్ని ఇస్తాయని మర్చిపోకూడదు. పై మూడు శ్లోకాల్లో సన్యాసానికి, కర్మయోగానికి, వాటి ఫలితాన్ని, వాటి ఫలానికి అభేదాన్ని మాత్రమే చెప్పారు. ఈ తరం రాజకీయ నాయకులు కర్మయోగులైనట్లయితే నిజంగా తిలక్, గాంధీ లాంటి వెనకటి తరం నాయకులు ఆశించినట్టు రామరాజ్యం ఈ పాటికి ఆవిర్భవించింది.
ఫోటో చూస్తున్నా కదా ఫేస్బుక్.
సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి.
ఆయన అన్నం కూడా ఆ,
మహావీర అర్జున, కర్మలను చేయకుండా వదిలివేసినంత మాత్రం చేత మోక్షం రాదు.
తెల్లసారి ఎందుకు ఎందుకు పెడుతున్నారు సాయంత్రం పొద్దున పొద్దున దోశ
ఫలాన్ని ఆశించినట్టు ఈశ్వర సమర్పితమైనటువంటి వైదిక కర్మయోగం,
రెండు పప్పులు వేస్తారు. తుడుచుకుని అరుసు పెట్టుకుంటారు. అది కూడా పోయింది.
వైదిక కర్మయోగి అయి ఈశ్వర స్వరూపాన్ని సదా మననం చేసేవాడు ఉంటాడే, వాడు ముని అంటాం.
తెల్లారి
వాడు చాలా తొందరలోనే జ్ఞాననిష్టారూపమైన పరమార్థమైన సన్యాసాన్ని పొందుతాడు. ఈ శ్లోకంలో విద్వత్ సన్యాసి యొక్క విషయం చెప్పల. వివిధ వివిధ వివిధాసి సన్యాసికే కర్మ సన్యాసం శ్రేష్టమా కర్మయోగం శ్రేష్టం అనే ప్రశ్నలు కలుకగా, వివిధిశా సన్యాసికి రాగాదులు పూర్తిగా తొలగవని, అతడు కర్మల్ని కనుక వదిలేస్తే అవిద్యా సంబంధం వల్ల విషయాదుల మీద అభిరుచి కలిగి సంసార కూపంలో పడతాడు. అందువల్ల ఆశ్రమ భ్రష్టత్వం సంభవిస్తుంది. కాబట్టి అలాంటి వాడికి కర్మ సన్యాసం కంటే కర్మయోగం, కర్మ చేస్తూనే ఉండాలి. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. కర్మయోగంతో ఉన్నవాడు విశుద్ధమైన అంతఃకరణ కలవాడు, శరీరాన్ని ఇంద్రియాలను జయించినవాడు, బ్రహ్మాది గడ్డిక పర్యంతం సమస్త భూతాలు జీవరాశులు ఆత్మస్వరూపంగా కలిగినట్టి సమ్యక్ జ్ఞానం కలవాడు. కర్మల్ని చేసినా చేయనివాడు అతడు కర్మల చేత బంధింపబ. మళ్ళా ఒకసారి, కర్మయోగంతో కూడినవాడు, విశుద్ధమైన అంతఃకరణం కలవ, శరీరాన్ని ఇంద్రియాలను జయించిన, బ్రహ్మాది తృణ పర్యంతం సమస్త భూతాలు జీవరాశులన్నీ ఆత్మస్వరూపంగా కలిగినటువంటి భావించేటువంటి సమ్యక్ జ్ఞానం అంటే విశిష్ట జ్ఞానం కలవాడు. వాడు కర్మలు చేసినా కర్మల చేత వాడే బంధింపబడు. నిత్య నైమిత్తిక కర్మాలను ఆచరించటం వల్ల అంతఃకరణం రజస్తమో గుణాలతో కలుషితం కాదు. కాబట్టి వాడి పరిశుద్ధ అంతరంగుడు అవుతాడు. అతడు మమకార అహంకారాదులతో దేహాభిమానాన్ని వదిలి ఇంద్రియాలను జయించగలుగుతాడు. కాబట్టి అలాంటి వాడిని అన్ని జీవరాశులు అత ఆత్మస్వరూపమే అనిపిస్తాయి. కట్టివాడు లోక సంగ్రహార్థం చేసే నిత్య నైమిత్తిక కర్మలు వాడికి ఏమి బంధనాలు కావు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు ప్రవర్తస్త ఇవి ఇతి ధారయన్ ప్రవర్తయంత ఇతి ధారయన్. సమాహితాంతఃకరణ కలిగినటువంటి అంటే చిత్తాన్ని మనసును వశం చేసుకున్నట్టు ఆత్మతత్వాన్ని తెలుసుకున్న జ్ఞాని చూస్తున్న, వింటున్న, స్పృశిస్తున్న, వాసన చూస్తున్నా, తింటున్నా, నడుస్తున్నా, నిద్రపోతున్నా, నిట్టూర్పు విడుస్తున్నా, మాట్లాడుతున్నా, విసర్జన చేస్తున్నా, గ్రహిస్తున్నా, కడు రెప్పలు తెరుస్తున్నా, మూస్తున్నా, ఎట్లాంటి వాడి ఇంద్రియాలు తమ విషయాలలో ప్రవర్తిస్తాయే తప్ప నేను మాత్రం ఏమీ చెయ్యటం లేదు అనే నిశ్చయ జ్ఞానం. కనుక ఈ చేసేవి నేను కాదు, నా ఇంద్రియాలు చేస్తున్నాయి, నాకేం సంబంధం లేదు అనే జ్ఞానం కలవాడుగా ఉంటాడు. అలాంటి సమ్యగ్దర్శి అయిన వాడికి సర్వకర్మ సన్యాసానికి అధికారం తప్పకుండా ఉంటుంది. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. బ్రహ్మవేత్తకు కర్మ సంబంధం లేకపోవచ్చు, కర్మల మీద ప్రభుతుడు కర్మల మీద ప్రవృత్తుడైనట్టి ముముక్షు అవిద్వాంసుడు అయిన వాడికి కర్మ సంబంధం ఉంటుందిగా. మళ్ళా కర్మల మీద ప్రవృత్తుడైనటువంటి ముముక్షువుకి అవిద్వాంసుడు అయిన వాడికి, వాడేం చదువుకోవాలి, వాడికి కర్మ సంబంధం ఉంటుంది. కనుక అలాంటి వాడి గతేమి?
కర్మను ఈశ్వర ప్రేమ కోసం, ప్రీతి కోసం, ఫల అపేక్ష లేకుండా సేవకుడు తన యజమాని ఎలా కోసం ఎలా పనిచేస్తాడో అలా, అందులో వాడి స్వార్థమేం లేదు, చెయ్యాలి. మోక్ష ఫలంలో కూడా ఆసక్తి ఉండకూడదు. వాడు సర్వకర్మలను భగవంతుడి కోసం ఆచరించే అవిద్వాంసుడి అజ్ఞానిని నీటిలో ఉన్న నీరు తామరాకుకు అంటనట్లుగా, అదేవిధంగా ధర్మ అధర్మాత్మకమైన పాపం వాడిని అంటుకోదు. యజమాని సేవకుణ్ణి బజారుకు వెళ్ళి మాదక ద్రవ్యాలు తీసుకురమ్మన్నాడు, నార్కోటిక్ డ్రగ్స్ అన్నమాట. ఇంకా ఏవేవో తెమ్మన్నాడు. సేవకుడు తెస్తాడు, కానీ వాటిని తాను అనుభవించాలని కాదుగా వాడు తెచ్చింది కనుక వాడికేమీ దాని మీద కోరిక లేదు. యజమానం కోసం తెస్తున్నాడు. కర్మ వల్ల కష్టాలు నష్టాలు పాపాలు పుణ్యాలు వాడికేమంటావు, వాడి యజమాని ప్రీతి కోసం చేస్తాడు. అలాగే భగవత్ ప్రీతి కోసం కర్మలు చేయ. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినా కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. కర్మ అనుష్ఠాన పరులైన కర్మయోగులు మమకారం లేని దేహం చేత, మమకారం లేని మనోబుద్ధుల చేత, మమకారం లేని ఇంద్రియాల చేత ఈశ్వరుడి కోసమే నేను ఈ కర్మ చేస్తున్నా, నేను ఫలం కోరి ఈ కర్మ చెయ్యటం లేదు అని ఫలం మీద కోరిక లేకుండా అంతఃకరణ శుద్ధి కోసమే, నా చిత్తం శుద్ధి కావాలి అందుకోసమే ఈ కర్మ చేస్తుంటా. కాబట్టి అజ్ఞానిచే అవిద్వాంసుడిచే ఆచరింపబడిన కర్మ కేవలం చిత్తి చిత్తశుద్ధి కోసమే. అందుచేత ఓ అర్జున, నువ్వు అటువంటి కర్మల మీదే అధికారం ఉంది నీకు, కాబట్టి కర్మ చెయ్యాలి నువ్వు. కర్మయోగం చిత్తశుద్ధి మూలంగా పరోక్షంగా మోక్ష సాధనం అవుతుంది. సాంఖ్యం అనేది జ్ఞానం, సాక్షాత్తుగా మోక్ష సాధనం అని ఇదివరకు మనకు చెప్తారు. యుక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. కర్మ ఫలాన్ని వదిలి కర్మలను ఆచరించే కర్మయోగి సత్వశుద్ధిని చిత్తశుద్ధిని పొంది తద్వారా జ్ఞానాన్ని పొంది తర్వాత సర్వకర్మలను వదిలేసి జ్ఞాన నిష్ఠాక్రమంతో మోక్షం అనే శాంతిని పొందుతాడు. కర్మఫలంలో ఆసక్తితో కర్మలు చేసేవాడు యోగయుక్తుడు కానివాడు, కర్మల చేత బంధింపబడతాడు. కాబట్టి అర్జున, నీవు యోగయుక్తుడవి కావయ్యా అన్నాడు. మిగతావి రేపు తెలుసుకుందాం. స్వస్తి.